ఈరోజు చూసుకున్నట్లయితే బిగ్ బాస్లో థర్డ్ ప్రోమో అయితే రిలీజ్ అయిందనమాట. దీంట్లో వచ్చేసి నిఖిల్ని కన్ఫ్యూజన్ రూమ్లోకి అయితే పిలుస్తాడు బిగ్ బాస్. వచ్చేసి నిఖిల్ నీకు నిద్రమత్తు వదిలిందా అని అడగగానే మీరు పిలువ మీరు పిలిచినప్పుడే నాకు నిద్రమత్తు అంతా వదిలిపోయింది బిగ్ బాస్ అని నిఖిల్ చెప్తాడనమాట. మీకు ఈ హౌస్లో ఇష్టమైన వాళ్ళు ఎవరు అంటే పృథ్వీ, యష్మి, నైనిక అందరి పేర్లు చెప్తాడనమాట. ఒకరి పేరు చెప్పు అని బిగ్ బాస్ అడగగానే ఏమాత్రం ఆలోచించుకోకుండా వెంటనే సోనియా అని చెప్పేశాడనమాట. ఆ మాట చెప్పగానే ప్రేరణ పృథ్వీ వైపు టింగుమని చూస్తుందనమాట. ఇంకా యష్మి ఫేస్ చూడండి, అసలు కక్కలేక మింగలేక అంటారు కదా, ఆ సామెత అయిపోయిందనమాట. ఆ ఫేస్లో ఆ కుళ్ళు అంతా బయటకు వచ్చిందనమాట. ఇంకా నెక్స్ట్ నాబీలు, సోనియా, పృథ్వీ ఇంకా వీళ్ళందరివి ప్రేరణవి ఇంటి నుండి ఫుడ్ వచ్చింటుంది. ప్రేరణకైతే వాళ్ళ హస్బెండ్ దగ్గర నుంచి ఒక లెటర్ కూడా వచ్చింటుంది అనమాట. సో ఇద్దరివి తీసుకెళ్ళచ్చ అంటే బిగ్ బాస్ పర్మిషన్ ఇవ్వడు, ఒకరిదే అని చెప్తాడు. దీంతో ఇంటి సభ్యులందరూ చాలా ఎమోషనల్గా ఫీల్ అయ్యి ఉంటారు. ఈ వీడియో నచ్చితే అలా వెళ్ళిపోకుండా ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.